అన్నాడు. నా బాధంతా ఏమిటంటే నాకేదో కావాలని నిన్ను ప్రార్థించట్లేదు. చాలా మంది భక్తులు ఏదో ఇస్తాడని భగవంతుని ప్రార్థిస్తారు, ఇవ్వకపోతే భగవంతుని వదిలేస్తారు. నాకు ఏమీ అక్కర్లేదని అన్నీ వదిలేసి భగవంతుని పట్టుకున్న వాళ్ళు గొప్ప భక్తులండి. అలాంటి భక్తుల గురించి నీకు దొరికేది కేవలం హిందూ మతంలోనే. లేకపోతే ప్రార్థించము, పాపములు పోగొట్టుకునము, జబ్బులు కుదురును, ఇవన్నీ పక్కన పెట్టు. భగవంతుని పట్టుకుని ఆయనే కావాలనే భక్తి, పరాభక్తి ఇక్కడ కనబడుతుంది. ఆ భక్తితో రాముణ్ణి పట్టుకున్నాడు. అందుకే నా జాలి ఏమిటో తెలుసా? నా జాలి అంటే నా బాధ. నగుమోము కనలేని నా జాలి, నిన్ను చూడలేకపోతున్నానేనే బాధ. ఇంత బాధపడుతుంటే ఎందుకయ్యా ఆలస్యం చేస్తావు? ఏ నీ దగ్గర ఉన్నవాడు రానన్నాడు ఏమిటి? ఖగరాజు నీ యానతి విని వేగ చనలేడో, నీ మాట వినగానే తొందరగా రాడా ఏంటి గరుత్మంతుడు? లేక గగనానికి ఎలుకు బహుదూరం బనినాడో. నేను ఈ పాట చదువుతుంటే నాకు వినబడుతోంది లోపల, ఎప్పుడో విన్నది. ఆ బహుదూరం బనినాడో అన్నప్పుడు ఆ స్వరాన్ని ఎలా ఆలపించారో అని చూస్తే దూరం స్వరంతో చూపిస్తాడు ఆయన. జగమేలే పరమాత్మ అన్నప్పుడు తారస్థాయిలో ఎక్కడికి తీసుకుని వైకుంఠంలో విష్ణువు దిగొచ్చేస్తాడు అన్నట్టు ఇక్కడ స్వరపరిచారండి. జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు, ఆర్తి చూడండి, ఎవరికి చెప్పుకుంటానయ్యా నువ్వు కనబడాలని. వగచూపకు తాళను నన్నేలుకోరా. ఎంత ఆర్తి అందులో కనబడుతుంది. ప్రతిభ పాండిత్యాలు చూపించిన తపన పడిపోయాడా? నిష్కల్మషంగా, నిష్కపటంగా, నిసర్గ భక్తితో అన్నాడు ఆయన. ఆ అనుగ్రహించాడు రామచంద్రమూర్తి. అందుకే ఆయనకి స్వప్నము వంటి ధ్యాన సమాధిలో సాక్షాత్కరించి అంటాడు, నేను నీకు 5 రోజుల్లో 10 పూటలు, 10 పూటలు అన్నట్ట, 10 పూటల్లో ముక్తినిస్తున్నాను. అయితే లాంఛనంగా సన్యాసం తీసుకున్నాడు. ఎందుకంటే సన్యాసికి ముక్తి తప్పకుండా లభిస్తుంది. నీ స్థితి మానసికంగా సన్యాస స్థితి. కుమార్తె పెళ్ళైంది, భార్య లేదు, ఆయన ఉన్నా లేకున్నా రాముడే ఆయనకి సర్వము. కానీ ఈ స్థితిను సన్యసించు అన్నాడు. వెంటనే నేను సన్యాసాశ్రమ స్వీకారం చేశాడు. సన్యాసాశ్రమ స్వీకారం చేసినప్పుడు ఇంకా ఆయన మరి ఇంకే పాటలు అన్నీ లేవండి, భగవత్ మనంలో ధ్యానంలో ఉండిపోయాడు ఆయన. కొన్ని పాటలు మాత్రం ఆ సమయంలో చెప్పాడు. ఆయన రాముడు ఎలా కనబడ్డాడో చెప్తారు. 2 రకాలుగా కనబడ్డాట. ఒకటి కొండ కొన మీద రాముడు కనబడ్డాడు, మరొకటి సరయూ నదీ తీరంలో బంగారు ఓడ మీద సీతమ్మతో కనబడ్డాడు. 2 దృశ్యములు ఆయన వర్ణిస్తున్నారు ఇక్కడ. నాకు అలా కనబడి 10 పూటల్లో ముక్తినిస్తానన్నావు, ఇంకా ఇవేమేమంటాడు 10 పూటలు అవ్వకుండానే. ఇది ఎలాంటిదంటే, నిన్ను ఫలానా అప్పుడు అనుగ్రహిస్తానంటే ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంది. లేకపోతే 5 రోజుల తర్వాత అనుగ్రహిస్తానన్నాడు కదా, ఈ లోపల కావాల్సిన సినిమాలు నిన్ను చూసేద్దాం తిరిగేద్దాం తిరగడం కాదు ఇక్కడ. ఆ 5 రోజులు ఎప్పుడు అవుతుందా అని తపన పడ్డం, అది ప్రేమ అండి అక్కడ. అంతే. నేను 5 రోజులు ఎలాగో ముక్తి గ్యారంటీ కనుక ఈ లోపల మనవళ్ళందరినీ ముని మనవళ్ళందరినీ పిలిపించేసుకుని వాళ్ళతో ఆడుకుందామంటే ఇంకా వాడికి ఎప్పుడు ముక్తి రాదు, ఇది తెలుసుకుంటాడు. త్యాగరాజు తపన ఆ 5 రోజుల్లో ఎప్పుడవుతుందో 5 రోజులని తపన. నువ్వే మాట ఇచ్చేవగా ఇంకా ఎందుకు అనుగ్రహించవని ఆ తపనతో ఒక్కసారి భావన చేస్తే సానుభూతితో, గిరిపై నెలకొన్న రాముని గురి తప్పక గంటి కొండ మీద కొన మీద ఉన్నవాడిని చూసంట. కొండ కొన మీద ఉన్నవాడు కనబడ్డమంటే అర్థం ఏంటంటే, మూలాధారం నుంచి ఒక్కొక్క శిఖరం దాటి కొండ కొన సహస్రారం దగ్గరికి చేరుకున్న జీవుడు ఈ మాట అనగలడు. గిరిపై నెలకొన్న అక్కడున్న స్థితి రసానుభూతి స్థితి, అది మళ్ళీ సరయూ నది. అది క్షీరసాగరము, కైలాస పర్వత శిఖరము, రెండు బ్రహ్మానుభవ స్వరూపాలు. అది తెలుసుకోవాలి ఇక్కడ. ఆ శిఖరం ఏది? సహస్రార కమలానికి చేరుకున్న జీవుడి స్థితి అది. అది గిరిపై నెలకొన్న రాముని గురి తప్పక కంటి. ఎలా ఉన్నాడు రాముడంటే, పరివారులు విరుసురటులచే నిలబడి విసరుచు కొసరుచు సేవింపగా. పరివారులు అంటే ఆయన ప్రక్కనున్న లక్ష్మణ భరతాదులు, విరిసురటులచే అంటే పూల వింజామరలతో విసనకర్రలతో విసురుతూ ఉండగా, వాళ్ళు సేవిస్తూ ఉండగా, ఆ రాముణ్ణి కనబడగానే ఆయనతో ఏదో మాట్లాడాలని నాలోంచి ఒక తపన బయలుదేరింది. రాముణ్ణి చూడగానే ఒళ్ళు పులకించిపోయింది నాకు. పులకాంకితుడై ఆనందాశ్రువుల నింపుచు మాటలాడవలనని కలవరించగని, ఆ రాముడు అలా కనబడగానే ఒళ్ళంతా పులకించిపోయి ఏదో మాట్లాడాలని అనుకుంటూ ఉంటే, పది పూటలపై కాచెదనను త్యాగరాజ వినుతుని గిరిపై కనుగొంటి. తన అనుభూతిని తానే చెప్పాడు. అలా ఆయన దర్శనమివ్వగానే ఏదో మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఆయన వెంటనే నేను మాట్లాడకుండానే నిన్ను 10 పూటల్లో అనుగ్రహిస్తున్నాను అని చెప్పాడు అని అనుభూతిని చెప్పాడు. చెప్పడమే కాదు, అప్పుడు ఆయన స్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, పరమాత్ముడు వెలిగే ముచ్చట బాగా తెలుసుకోరే ఈ కీర్తనలో తెలుస్తుంది. ఆయన మొదట కీర్తనలు అన్నాడని చెప్పాం, అంతటా నువ్వే అన్న అనుభూతి నాకు ఎప్పుడు వస్తుంది. అందుకే అంతా నువ్వై కూడా మది లేకపోయిన దుడుకుగల నన్ను అన్నాడు ఇక్కడ. అంతటా నువ్వున్నావని శాస్త్రంలో చెప్తారే, నా మనస్సులో లేవెందుకయ్యా అన్నాడు. అంటే అర్థం ఏంటి? అంతటా నువ్వున్నావన్న స్పృహ నా మనస్సుకి ఎందుకు రాదు ఇంకా అని. కనుక ఆరాధనకు లక్ష్యం ఏమిటి? అంతటా ఉన్న నిన్ను అనుభూతులకు తెచ్చుకోవాలి. అది అన్ని కీర్తనలు చెప్పాడు కదా, అనుభూతి చివరికి వచ్చిందండి ఆయనకి. ఆ అనుభూతి ఎలా వచ్చిందనేది వాగధీశ్వరి రాగంలో చెప్తున్నాడు ఆయన. పరమాత్ముడు వెలిగే ముచ్చట బాగా తెలుసుకోరే. పరమాత్ముడు వెలిగిపోతున్నాడు చూడండి, తెలుసుకోండి. ఎక్కడెక్కడ హరియట, హరుడట, సురలట, నరులట, అఖిలాండ కోటులట, అందరిలో పరమాత్ముడు వెలిగే ముచ్చట. ఈ మాట అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఇదే అంతటా నన్ను చూసేవాడు వాసుదేవ సర్వమితి. ఆ అనుభూతి కీర్తనలో గగనానిల తేజోజల భూమయమగు మృగ ఖగ నగ తరుకోటులలో సగుణములో విగుణములో సతతము సాధు త్యాగరాజార్చితుడు ఇలలో పరమాత్ముడు వెలిగే. ఆ అనుభూతి పొందితే కానీ ముక్తి లేదు.
అలాంటి భావంలోకి వెళ్ళి మళ్ళీ అంటున్నారు, స్వామి ఇంకా అనుగ్రహించవేం, 10 పూటలు అయిపోతున్నాయే. పరితాపము గనియాడిన పలుకుల మరచితివో, నా పరితాపము చూసి అప్పుడు మాట్లాడేవే, మాట మర్చిపోయేవా? ఎలా మాట్లాడేవంటే సరిలేని సీతతో సరయూ మధ్యమున నా పరితాపము గని ఆడిన పలుకుల మరచితివో, వరమగు బంగారు ఓడను మెరయుచు. అంటే రెండు దృశ్యాలు, ఒక స్వప్నంలో ఒక దృశ్యం అలా ఉంటూ అది డిజాల్వ్ అయి మరో దృశ్యం వస్తుంది. అలాగే పర్వతం మీద ఉండి మాట్లాడటమే కాకుండా వెంటనే సరయూ నదిలో బంగారు ఓడ మీద మన సీతమ్మతో పాటు వరమగు బంగారు ఓడను మెరయుచు 10 పూటలపై కరుణించెదననుచు క్రీగనుల త్యాగరాజుని పరితాపము గనియాడిన పలుకుల మరచితివో అంట. 10 పూటలను అంత చక్కగా తలంచుకుంటూ 10 పూటల్లో ముక్తి పొందారు త్యాగరాజ స్వామి వారు. 5 రోజుల్లో తన బ్రతుకంతా రామమయం చేసుకున్నారు. పాడిన ప్రతి పాటలో అక్షరము స్వరము రామమయం చేసుకుని నాదోపాసన రామోపాసనగా సిద్ధి పొందిన త్యాగరాజు యొక్క చరిత్రని, ఆయన గీతములోని అంతరార్థాన్ని 3 రోజుల పాటు చెప్పుకున్నాం. ఈరోజు సమయాన్ని కూడా చూడకుండానే వెళ్ళిపోయాం. సర్వం శ్రీ రామార్పణమస్తు. త్యాగరాజునికి అభిన్నుడైన రామునికి, రామునికి అభిన్నుడైన త్యాగరాజునికి నమస్కరిస్తూ స్వస్తి. ఇక్కడ విశేషించి ఇలాంటి అరుదైన ఋషులు చెప్పిన విషయాలన్నీ అందించే గ్రంథరాశి వచ్చింది ఋషిపీఠం తరపు నుంచి. ఈ మధ్య వచ్చిన పుస్తకాలు పరిచయం చేయాలంటే హనుమాన్ చాలీసా అందరికీ తెలుసు, కానీ దానిలో ఉన్న హనుమంతుడు కొందరికీ తెలుసు. అందులో ప్రతి చౌపాయిలో ఉన్న అంతరార్థములు చూస్తూ ఇటు రామాయణాలు, మంత్రశాస్త్రాలు, హనుమంతుడి విశ్వరూపమంతా ప్రవచన రూపంలో చెప్తే దాని పుస్తక రూపం కల్పించడం జరిగింది. హనుమాన్ చాలీసా లభ్యమవుతుంది. అలాగే మనిషిలో నెగిటివ్ క్వాలిటీస్ని ఎలాగ ఓవర్కమ్ చేయాలి, మనలో అనేక రకాల దుర్భావాలు వస్తూ ఉంటాయి, వాటిని జయిస్తే కానీ ముక్తి లేదు, లోకంలో సక్సెస్ లేదు. అందుకే చదువుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసిన వాళ్ళు, పదవుల్లో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరూ కూడాను జీవితంలో ఎదగాలి అంటే నెగిటివిటీస్ని జయించాలండి. అవి ఎలా జయించాలి అనేది శంకరుడు తర్వాత శంకరులు అంతటి వారు విద్యారణ్య స్వామి వారని మహానుభావుడు 10 శ్లోకాల్లో 40 పైన పాయింట్స్ రాశాడు. అవి నేటి పిల్లలకి పర్సనాలిటీ డెవలప్మెంట్కి పనికొస్తుందని ప్రవచనం చెప్తే దాన్ని పుస్తకంగా తీసుకురావడం జరిగింది. దుర్వాసన ప్రతీకార దశకం. ఈ శ్లోకం, ఈ వాక్యం కఠినంగా ఉన్నా లోపల భాష మాత్రం సులభంగానే ఉంటుంది. దుష్ట సంస్కారాలను జయించాలంటే ఏం చేయాలి, ఇలాంటి విలువైన పుస్తకాలు ఎన్నో ఋషిపీఠం తీసుకొస్తోంది. అవి లభ్యమవుతున్నాయి. డీటెయిల్స్ అక్కడ తెలుస్తాయి. మీరు మీ చేతిలోనే మొత్తం తెలుసుకోవాలి అంటే ఒక యాప్ ఉంది ఋషిపీఠం తరపున, సమన్వయ సరస్వతి అనే యాప్. దాని ద్వారా మీరు ఋషిపీఠం తాలూకా ప్రతి అంశము, ప్రవచనాలు కానీ, పాటలు కానీ, విశేషాలు కానీ తెలుస్తాయి. స్వస్తి. ఈ 3 రోజులు ఈ శారదా సంగీత కళా సమితి వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు అందిస్తున్నాను. వారు చెప్పమనగానే నేను త్యాగరాజు గురించి చెప్తానని చెప్పాను, ఎందుకంటే నోరారా ఆయన గురించి చెప్పుకుని నేను ధన్యుణ్ణి కావాలని.
అందుకే ఆయన చరిత్ర, ఆయన కీర్తనలు, అంతరార్థాలు చెప్పుకుని ధన్యులమయ్యాం. స్వస్తి. దీనికి కారణమైన వారందరికీ, ముఖ్యంగా మా రఘునాథరెడ్డి గారు కార్యదర్శిగా నిర్వహించారు, అధ్యక్షులు వారు, వారందరికీ కూడా అభినందనలు అందిస్తూ స్వస్తి.